ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. ఈ ఉదయకాల సమయంలో ఇజ్రాయెల్ దేశంలో కపెర్నహూములో నుండి ప్రభు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కపెర్నహూములోనే అనేక సార్లు నా వెనుక మీరు చూస్తున్నటువంటి సినగోగులోనే యేసు ప్రభు వారు సువార్తను ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంతటి ఆశీర్వాదకరమైన స్థలంలోనికి రావడానికి దేవుడు సహాయం చేశారు. యేసు ప్రభు వారు ఎక్కడైతే నిలబడి ఆయన సువార్తను ప్రకటించాడో ఆ సినగోగు ముందు నుండి మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఒక్కసారి నాతో పాటు మీరు చూడగలిగితే, ఈ ఇంటిని మీరు చూడగలిగితే, ఇది పేతురు యొక్క అత్తగారి యొక్క ఇల్లు. పేతురు యొక్క ఇల్లు. చాలా ధనిక కుటుంబం పేతురు వారు. కారణం ఏంటి అంటే వారికి చేపలు పట్టే బిజినెస్ ఉంది కాబట్టి ఈ చక్కని ఇంటిని కూడా వారు కట్టుకున్నారు. మరి ఈ ప్రాంతానికి రావడానికి దేవుడు సహాయం చేశాడు. ఉదయకాల సమయంలో మరి కపెర్నహూములో నుండి మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయం కొరకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కీర్తనలు పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. నేను నిలబడి ఉండగా నా ముఖం మొత్తం మీరు చూస్తే చెమట పడతా ఉంది, గమనించారా ప్రియులరా? అయితే నలభై సంవత్సరాల దేవుడు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారికి తోడుగా ఉండి ఈ వాగ్దాన భూమిలోనికి తీసుకొని వచ్చాడు. ఈ దేశంలోనండి ఎండ ఎక్కువగా ఉంటుంది, అదే రీతిగా వర్షం ఎక్కువగా ఉంటుంది, చలి కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అయితే దేవుడు ఆయన చల్లని నీడ కింద, ఆయన రెక్కల క్రింద మనల్ని భద్రపరిచి కాపాడి నడిపిస్తూ ఉన్నారని ఉదయకాల సమయంలో దేవుని సేవకుడుగా తెలియజేస్తా ఉన్నాను. కపెర్నహూములో నుండి మీకు శుభములు తెలియజేస్తున్నాను. నిత్యము మనకి తోడై ఉండి మనల్ని కాపాడి నడిపించే దేవుడున్నాడో ఆయన పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఈ ఉదయకాల సమయంలో మీరు తలపెట్టు ప్రతి కార్యంలో దేవుడు జయమును అనుగ్రహించునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మా ప్రియులు తలపెట్టుచున్న ప్రతి కార్యములో జయమును అనుగ్రహించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.